జై శ్రీరామ్. ఇక్కడ మనకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్వయంభూ లక్ష్మీనరసింహస్వామిగా ఈ గుడి యందు అవతారము చేసి రెండు వేల ఎనిమిదిలో ఒక భక్తునికి ఇక్కడ విశ్వరూపము కూడా ఉన్నదని పబ్లిసిటీ చేస్తూ ఈనాటి వరకు ఇంతవరకు పంథిని గ్రామ ప్రజల మరియు ఇతర గ్రామస్తుల సహాయ సహకారములతోటి ఈరోజు ఈ ఇంతవరకు డెవలప్ అవుతున్నది. ఇప్పుడు కొత్తగా మా దూడల అశోక్ గారు చైర్మన్గా నియమితులైనరని చెప్పినందుకు సంతోషము. వారు కూడా భక్తి భావనలో చాలా పరిపూర్ణత ఉంది, నిష్ణాతులు. ఒకరి సొమ్ము తినాలనే భావన మాత్రం అతనికి లేదు అని నా మనస్ఫూర్తిగా నేనైతే ఒప్పుకుంటున్నా. అట్లాగే ఇక్కడ రేపు కళ్యాణ కార్యక్రమం కూడా బండలు వేయడం కానీ, రథశాల కానీ, ఇంకా కొన్ని కార్యక్రమాలు, కళ్యాణ మండపము కూడా ఈ నాలుగైదు పనులు భక్తుల సహాయ సహకారములతో తీసుకుంటూ నేను కూడా కొంత పెట్టుబడి పెట్టి మళ్ళీ జాతర వరకు ఈ ఐదు కార్యక్రమములు నేను నెరవేరుస్తాను అని మా గ్రామస్తులందరి ముందర మరియు వారి కాలనీ వాసుల ముందర అందరి సమక్షంలో మాట ఇవ్వడం జరిగింది. అందుకు ఆలయ తరఫున నేను వారిని అభినందిస్తూ వారిచ్చిన మాటను నిలబెట్టుకొని ఇంకా ముందుకు ముందుకు సాగాలి అని ఆ భగవంతుని మనసారా కోరుకుంటూ మనందరము సంపూర్ణ ఆయుర ఆరోగ్యములతోటి వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై హింద్. హరి ఓం. ఓం బ్రహ్మార్పణం బ్రహ్మ హవేర్ బ్రహ్మజ్ఞం బ్రహ్మణామృతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధీనః. అమృతాభిమస్తు అమృతభిమస్తు శ్రీ లక్ష్మీనరసింహస్వామి స్వరూప దేవతార్పణమస్తు. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం. ఓం తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞ గాతుం యజ్ఞపతేః దైవీ స్వస్వమనుషేభ్య ఊర్ధ్వం జిగత సన్నస్త్రిపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. లోక సమస్త సుఖినో భవంతు. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. సర్వం శ్రీ లక్ష్మీనరసింహస్వామి స్వరూప దేవతార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. లక్ష్మీనరసింహస్వాముల వారికి జై. శ్రీ లక్ష్మీనరసింహస్వాముల వారికి జై. శ్రీ లక్ష్మీనరసింహస్వాముల వారికి జై.
శతమానం భవతి శతమానం భవతి శతమానం భవతి శతమానం శతమానం భవతి శతమానం.
శిఖర శివశంకర్ అవును
మన రాజు
మూడు ఫీట్ల వెడల్పుతోటి పైన ఒకటి పెట్టి ఈ వీటిలల్లో నడుమ మన చెట్ల గట్ట లైట్స్ ఉంటాయి కదా, అవి పెట్టేద్దాం.
ఇంకా అర్థం కాలేదు
పైన ఇప్పుడు మనం మైక్ ఇది
చెప్పేసా. సేమ్ ఈ ఈ
నెక్స్ట్ ఇయర్ మారిపోతుంది గుడి.
అని ఉన్నది వరాహం కనపడుతుందా? ఇక్కడ మనకు ఒక ముప్పై ఐదు నుండి యాభై ఆకారాలు ఉంటాయి. మనం ఏకాగ్రత దర్శనం చేసినట్టయితే ఇది ఒకప్పుడు యోగుల ముందు తపస్సు చేసి వెళ్ళిపోయిన స్థలం. ఇది మనకు రెండు వేల ఎనిమిదిలో మనకు స్వప్నంలో అయితే మనకొక్కరికి చూసినంత మాత్రంలో కాదు, నలుగురు చూడాలి, నలుగురికి భావన రావాలి.
తొంభై రెండు పంతొమ్మిది తొంభై తొంభై ఎనిమిది
రెండు వేల ఎనిమిది ఇది తొంభై ఎనిమిది అది
దేవుడు ఉన్నది రెండు వేల నైన్టీ టూ.
కాదు, తొంభై ఎనిమిది మొదటి కళ్యాణం బోర్డు కూడా ఉంది చూడు అప్పటి.
అశోక్ గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఒక్క నిమిషం, ఒక అశోక్ గౌడ్ గారిని సన్మానం చేస్తే అది కూడా మనకు ఆనందదాయకంగా ఉంటుంది. ఇటు రండి.
ఇక్కడ ఈ గుడి ప్రాధాన్యత మీ భక్తులందరికీ తెలియజేసే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఆ భగవంతుని కృప మన అందరి యందు ఉండి చిన్న పిల్లగానిలాగా ఒట్టుడు ఒట్టుడు ఇంత ఎంతో అయిందన్నట్టుగా మీ అందరి సహాయ సహకారములు కోరుతూ ఈ దేవాలయాన్ని అభివృద్ధి పరిచే భాగస్వాములు అయినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ స్వయంభూ లక్ష్మీనరసింహస్వామిగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మొదటి కళ్యాణ కార్యక్రమం జరిగినది.
అయిపోయిందా? మరి నువ్వు వస్తున్నావా? వాళ్ళు తీసుకోదాం.
ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో ఇక్కడ విశ్వరూపము దర్శనం అనేది కూడా వచ్చిన భక్తులందరికీ చూపించడం జరుగుతుంది. నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఎక్కడికి పోయినా కూడా ఇక్కడ చూసిన భక్తులను అడిగి తెలుసుకోండి. ఇక్కడ విశ్వరూప దర్శనం ఒకే గుండుకు ఒక ముప్పై ఐదు నుండి యాభై ఆకారాలు ఉంటాయి. అందులో మీకు అన్నీ కనిపించకున్నా ఒకటి నుండి ఒక పది ఆకారాలన్నా మీరు అవగాహన చేసుకుంటే ఒక పది నిమిషాల టైం మంచిగా ఏకాగ్రతగా చూసినట్టయితే మనకు ఒక దశావతారాలన్నా అవపడే అవకాశం ఉంటుంది. పోయిన జాతర ముందల కొంతమంది పురోహితులు వచ్చి ఇక్కడ వరాహ లక్ష్మీ స్వామి అనే నామకరణం కూడా చేయడం జరిగింది. ఇంకా ఈ గుడికి చాలా పేర్లు ముందు ముందు ఇంకా చాలా పేర్లు రాబోతున్నాయి. ఏదేమైనా శనగలగుట్ట అనేది మాత్రం ఇంతవరకు ఆ దేవుడు ఆ పేరును నిలబెట్టుకుని వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కోరిన వారికి కొంగు బంగారమై, సంతానం లేని వాళ్ళకు సంతానం ఇస్తూ, ఒక నకరికల దగ్గర మరూరు గౌడ్ రోశయ్య ప్లస్ కవిత అనే భక్తులకి ఐదుగురు కూతుర్ల తర్వాత ఒక కొడుకు పుడితే మేము కోడిని కట్టేస్తామని చెప్పారు. వాళ్ళు కోరుకున్నారట. వాళ్ళకు ఒక్కరు కాదు, ఇద్దరు అబ్బాయిలు పుట్టిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఆవును వాళ్ళు ఒక రెండు నెలల పిల్లని తీసుకువచ్చి కట్టేయడం కూడా జరిగింది. చాలామంది భక్తులకు కోరిన కోరికలు నెరవేర్చిన ఇలవేల్పుగా చాలా ప్రసిద్ధి చెందుతున్న సమయంలో కొంచెము రవాణా సౌకర్యం లేక భక్తులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మీ అందరి సహాయ సహకారములతోటి ఆ సిమెంట్ రోడ్డును కానీ ఏదన్నా ఒక రోడ్డును మా చైర్మన్ గారికి సహకరిస్తూ, కుంటివాడు నడవాలంటే కాళ్ళు కావాలి, గుడ్డివాడు చూడాలంటే లైట్ కావాలి. కాబట్టి లైట్ ఇంతో అంతో మనకున్నది. ఆ కుంటి వాళ్ళను నడిపించడానికి మనకు రోడ్డు కావాలి. కాబట్టి మా చైర్మన్కు మీరు అనుదానంగా వండుకుంటూ ఆయనను తదేకంగా ఒక బాధ్యత మీ మీద వేస్తున్నాం. మా చైర్మన్కు తోడుగా ఉండి ఈ రోడ్డును జాతర వరకు వేయించే ప్రయత్నం చేయండి అని మీ అందరికీ విన్నవించుకుంటూ నా చిన్న ఉపన్యాసం ముగిస్తున్నా. జై హింద్, జై భారత్.
ఆల్రెడీ మూడు లక్ష మూడు కోట్ల ఎనభై లక్షలు కోట్ల ఎనభై లక్షల రూపాయలు శాంక్షన్ అయింది.
సార్ ఇక్కడ ఇక్కడ ఒకసారి నేను మాట్లాడతాను
నిన్ననే శాంక్షన్ అయింది.
జాతర ఎప్పుడు గారు? జాతర ఎప్పుడు?
ఫిబ్రవరి లేదా మార్చిలో వస్తుంది. యాదగిరి గుట్టది సేమ్.
ఆడెప్పుడు కళ్యాణం, ఈడెప్పుడు కళ్యాణం.
అక్కడనేమో నైట్లో.
సార్. ఇప్పుడు ఆలయాలకు ఫండ్ అనేది ఏముండదంటే ఎండోమెంట్. ఎండోమెంట్కు మనకు పొలిటికల్ సంబంధం. పొలిటికల్ వాళ్ళని పట్టుకొని ఏం చేయాలంటే ఫస్ట్ వాళ్ళు ఇచ్చేది మొదటి ప్రాధాన్యత రోడ్డు, రోడ్డు మార్గాన్ని వాళ్ళు ఇవ్వగలరు. ఆలయ పునరుద్ధరణ, ఇంకేమైనటువంటి సౌకర్యాలు, వంటశాలలు, భోజనశాలలు, అకామిడేషన్స్ ఇవన్నీ చేయాలంటే ప్రభుత్వం అనేది వాళ్ళ దగ్గర ఫండ్ లేదు. పెద్ద పెద్ద పేరెళ్ళినంత దేవాలయాలకే కోట్ల కోట్ల రూపాయలు అనౌన్స్ చేసి పోతున్నారు, కానీ రూపాయి ఇవ్వట్లేదు. అందుకే ఇంకేం చేయాలంటే బేసికల్గా ఫస్ట్ భక్తుల నుంచి సేకరణ. భక్తుల నుంచి సేకరణ ఎవరు వస్తే వాళ్ళు మీరు ఏమి ఇస్తారు ఏమి ఇస్తారు అంటే ఎవరు ఇయ్యరు.
ఒక ప్రోగ్రెస్ తయారు చేయాలి. ఎట్లా తయారు చేయాలి? ముందు మనం దీన్ని ఒక లేఅవుట్ తయారు చేయాలి. ఈ లేఅవుట్లో ఏం చేస్తాం, మొత్తం లేఅవుట్ను ఒక కంపాస్కేసి ఎక్కడ ఏం పెట్టాలి, గుడికి మనం ఎక్కడ ఏం పెట్టాలి, స్వామి ఎక్కడ ముఖమై ఉన్నాడు, ఆయనకు ధ్వజం ఎక్కడున్నది, దాని తర్వాత ఆయనకు మిగతా ఆలయాలు ఎక్కడెక్కడ ఉండాలి, ఇందులో ఏ ఆలయం ఎక్కడ ఉండాలనేది.
మీరు నేను మీరు రాలే అక్కడ మూడు సార్లు పోయిన మీరు.
ఆంజనేయుడు ఎక్కడున్నా దక్షిణ ముఖమై ఉంటాడు, రామాలయం ఎప్పుడున్నా తూర్పు ముఖమై ఉంటాడు. ఇవి స్వయంభూలు కాబట్టి ఎక్కడ వెలిసి ఉంటే అక్కడ దండం పెట్టుకోవాలి. అయితే వీటికి ఈ ఆలయానికి స్వయంభూకి ఎదురుగా ఏముంటుంది? కళ్యాణ మంటపం, విశాలమైనటువంటి ప్రాంగణం. కళ్యాణ మంటపం చాలదు, రేపు పొద్దుగాల ఎక్కువైతే పదివేల మంది అవుతారు. పదివేల మంది అయినప్పుడు ఏం చేస్తారు? కనీసం మనం అందరికీ డేరాలు వేసేటట్లన్నా సౌకర్యం చేయాలి, లెవెల్ చేసి వాటికి నీడలు.
ప్లేస్ ఎంత ఉంది ఉందా?
నూట డెబ్బై ఎకరాలు
ఇక్కడ దగ్గరేనా?
ఈ అడవి ఉంది, చాలామందికి ఎంతో సౌకర్యం ఉంటుంది.
ఎంతది?
మార్చి అంటే మంచి నీడలు, ఇలా కావాల్సింది ప్రత్యేకంగా నీళ్లు, సరిపోయినన్ని నీళ్ళు ఇచ్చి సరిపోయినటువంటి నీడ ఇచ్చి, ఈడ రాళ్ళు మనం ఎవరికో వచ్చినా వీళ్ళందరికీ సింహాసనాలు గద్ది పరుపులు వేయాల్సిన అవసరం లేదు, ఉన్నాయి శుభ్రంగా ఉంటే చాలు. జాతర ముంగల కష్టమనక ఏమంటారు దాన్ని,
స్వయం కృషి.
స్వయం కృషి. అందరం ఊరోళ్ళం అందరం కలిసి తలా ఒక పని చేసేయాలి. ఇప్పుడు మా గుడికాడు ఉన్నది, మేము వర్క్ చేసిన దినాలు గుడిలో ఏం చేస్తాం, మల్లప్ప గుట్ట అని మైసిగండి అవతలు ఉంటాం. ఆడ గుడికాడ కార్యక్రమాలు జరిగిన దినాలు నెల కానీ రెండు నెలలు కానీ రోజు పది కిలోలు ఇరవై కిలోలు ఎంతైనా వండుతాం, కూరలు అందరూ ఉంటారు, మనుషులు పెడతాం, ఎవరు వచ్చినా భోజనం పెడతాం. ఎవరు ఇస్తారు తీయపోతే మేము గుడికి పెద్దోళ్ళం అని గుడి ప్రాతికంగా ప్రాథమికంగా నిలబడి పనిచేసినాం. కానీ ఇస్తాలు మాత్రం నేనే. ఇక్కడ మేము పెద్దోళ్ళం, మేము చిన్నోళ్ళం, మేము గ్లాసులు తీయం, మేము అవి కాదు.
కానీ అంత అవసరం లేదు. నలభై వేలు
అది టెంపుల్ అయినాక
మన టెంపుల్ అయినాక కాదు, ముందు మనం వంగి శుభ్రం చేస్తేనే మిగతా ఆ మార్గం పడుతుంది.
పర్మిట్ అడుగుతారు, నలభై వేలు
ఎప్పుడు ఇది జాతర ముందు, మిగతా రోజులు కాదు. జాతర వచ్చిందంటే అందరిని పిలవాలి, మనం కూడా అందరు సరిగ్గా వంగాలి. ఏయ్ తలా చేపెట్టుండ్రి, గుడి శుభ్రం చేయాలి. మీ వంతు మీ బలగం ఎక్కడున్నది, మీ అసోసియేషన్లు ఎక్కడున్నాయి, మీ రియల్ ఎస్టేట్లు ఎక్కడ ఉన్నాయి, మీ జాగీర్దారులు, పట్టదారులు, కాలనీలు, పెద్ద మనుషులు ఎక్కడున్నారు?
హైదరాబాద్ కూడా
మినిమం మీ మీద ప్రెషర్ లేదు. ఐదు వేల పదివేల మీతో ఎంత అవుతుంది, ఎక్కువ వద్దు. ఒక ఆయన నేను నీకు కావాలని చెప్తున్నా, ఎందుకొరకంటే ఈ కష్టాలు అనేవి ఉంటుంటాయి. మా దగ్గర కల్వకుర్తిలో ఒక ఆయన దాత ఏం చేసినాడు, పది బస్తాల సిమెంట్ ఇచ్చింది. మా గుడికి అది ముప్పై కిలోమీటర్ ఆటోలో తీసుకొస్తే సిమెంట్ కానీ ఎక్కువ ధర అవుతుంది. అది సిమెంట్ కానీ ఎక్కువ ధర అయితే తీసుకుపోతే ఆయన బాధపడతారు కదా.
లేదు నెంబర్
కింద ఎక్కువ డబ్బులు పెట్టి నేను ఆటోలో తెచ్చి గుడి మీద వేసిన. గుడి మీద వేస్తే ఒక కలెక్టర్ వచ్చింది మా ప్రోగ్రాం.
గ్రూప్లో ఉందా?
మా గుడికి శివాలయానికి ఒక నాగపడిగే వెండి చేపించినాం, ఒక ముస్లిం అమ్మాయి చేపించింది ఏడు కేజీలు పెట్టి. అది స్వామికి అలంకరణ చేయడానికి రమణాచార్యని ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఉండే, తిరుపతి తిరుమల దేవస్థానంలో ఆయన అది ఉండే చైర్మన్.
అయిపోయినాయి అయిపోయినాయి అయిపోయినాయి.
ఆయనను పట్టుకొచ్చాను. ఆయనను పట్టుకొస్తే ఈ ముచ్చట చెప్పిన, సార్ భక్తులు ఇస్తారు కానీ తెచ్చుకునడం తాను ఒప్పుకుండాలి. నల్గొండలో నేను ఇరవై బస్తాలు ఇస్తానే అంటాడు. అరే పో, నేను తెచ్చుకుంటే ఏమైంది, నా బండి కిరాయి కాదు, ఏమని కావాలని ఇది అంటే ఏమవుతుంది అంటే ప్రేరణ లోపిస్తుంది. నలభైలా ఆడ ఇరవై తీసుకొని పక్కకెట్టి ఇంకో ఇరవై ఇంకో ఇరవై చేసి వంద జమ చేసి ఒక టాటా ఏసీనో దేంట్లో వేసి తెచ్చుకోవాలి. తెచ్చి జాతర వచ్చినప్పుడు ఆయన పిలిచి ఒకసారి వేసి. అయితే మనం ఫండ్ కలెక్ట్ చేయడానికి నేను చెప్తున్నా కదా, మనము ఓపిక ముందు. వాడు తిడతాడు, తిట్టని తిట్లు నీవి కావవి, నువ్వు చేసిన పనికి వాడు ఏమైనా తిట్టుకొని. ఒక నేను నా ఇంటి కొరకు కాదు ఇక్కడ, నేను ఇందులోకి ఎంగిల్ రూపాయి తింటలేదు కాబట్టి ఆలయం కొరకు పనిచేస్తున్నా. ఆలయం ఉద్ధరణ కొరకు ఎవరేమన్నానని నేను చెప్తున్నా. నా జీవితంలో ఆడుకోవడం అంటే ఎంత నామూసైన మాట, కానీ ప్రతి ఒక్కరిని ఇట్లాగా ఇట్లా పట్టుకుని ఆడుకోండి. అయ్యా ఎంత నా తాను వెయ్యి రూపాయలు వేసి అరే రాసుకోరా చిట్టి చింపి వెయ్యి రాసుకో. ఎవరేమి ఇస్తారు దండం పెట్టు, నేను ఐదు ఐదు బస్తాలు సిమెంట్ ఇస్తాను ఇచ్చేసాను. బాధ్యత అనేది ఎట్లాంటిది అంటే ఆ బాధ్యతను కష్టం. నేను పోలీసు వాళ్ళ దానికి పోయి ఆడుకున్నా, సార్ మీరు ఏం చేయగలుగుతారు చెప్పండి, నేను రెండు లోడ్ల ఇసుక నింపుకొచ్చుకున్నా. అరే మమ్మల్ని బతకనిస్తావా కొలు చేయని వచ్చి నీకు ఎవరికి చెప్పాలి? ఎమ్మెల్యేతో చెప్పేసిన, ఎంపీతో చెప్పేసిన, కలెక్టర్తో చెప్పేసిన, ఇంకా నీ బాధ ఏందో చెప్పు సార్, నువ్వు నాలుగు కొట్టుకోపోదు. అట్లనే ఇప్పుడు ఒకటి ఏముంటుంది అంటే నేను ఆ సార్కి ఎందుకు చెప్తున్నా అంటే సాధక బాధకములు ఒరవడులలో ఉన్నప్ప ఇవన్నీ ఇట్లా మనం ఓపిక చేసుకుంటే ఏమవుతుంది అంటే వీటి ద్వారా మనకు ఫండ్ అంటే వద్దంట.
మేడం మేడం రికార్డ్ చేస్తున్నది యూట్యూబ్. ఆమె ఎడిటింగ్ చేసుకుంటాడు.
నేను చెప్తున్నాను అన్న, ఇదే రోజు మళ్ళీ ఏడాది నాడు మళ్ళీ నాడు నువ్వు పిలిస్తే నీవు కొంచెం డెవలప్ అయినాక ఏంటంటే అన్న నువ్వు చెప్పినది కొంచెం ఏదో స్కీమ్ మంచిగా ఉన్నది, మళ్ళీ ఒకనాడు ఇంకోటి చెప్పిపో అనాలని ఈ ఆలయం కొరకు అందరం కలిసి మనవంతు కూడా కృషి చేద్దాం. స్వామి దయ అందరి మీద ఉండాలని.
జై బోలో నరసింహస్వామికి.
ఆర్టీసీ కాలనీ ఇది ముఖ్యంగా ఇక్కడ రావడానికి కారణం మనం ఇక్కడ స్వయంగా వచ్చినటువంటి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకొని, అదేవిధంగా ఈ ఆలయ ధర్మకర్త, ఈ ఆలయ చైర్మన్ గా మన మిత్రుడు, మన కాలనీ వాసుడు అశోక్ గారు, దూడల అశోక్ గారు నియమించినందున వారిని కూడా సన్మానం చేసుకోవడం జరుగుతుందన్న ఉద్దేశంగా ఇక్కడికి రావడం జరిగింది.
చైర్మన్
ఈ సందర్భంగా మనకి ఇప్పుడు సీనియర్ సిటిజన్ అధ్యక్షులు అన్నగారు అశోక్ గౌడ్ గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు పెంటారెడ్డి గారు కూడా అన్నగారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
Madam, you are also cable.
ఇక్కడ పూజారిగా పనిచేస్తున్నటువంటి మన పంతులు గారిని సన్మానం చేసుకోవడం మన సుకృతం.
అయిపోయిందా?
మన పూజారి గారిని సన్మానం చేసుకోవడం మన అదృష్టం. ఎందుకంటే మన పూజారి గారులను సన్మానం చేయడం అనేది చాలా తక్కువగా జరుగుతుంది.
మైక్ వేరే వాళ్ళకి.
మాకు పూజా విధానం కూడా ఎట్లా ఉండాలి, ఎట్లా చేయాలనేది కూడా మా పంతులు గారు చెప్పడం జరిగింది. వారికి ఆ భగవంతుని కృప ఎల్లవెల్ల ఉండాలని, ఎందుకంటే మమ్మల్ని కూడా నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని వారు దీవించినందుకు వారికి మేము వారు కూడా ఎల్లవెల్ల మంచిగా ఉండి ఈ లక్ష్మీ నరసింహస్వామిని మరింత కొలుచుకొని పెద్దగా చేయాలని కోరుకుంటూ ఇప్పుడు అశోక్ గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మేడం అమ్మ,
మేడం ఇక్కడ
ఇప్పుడు మన దగ్గరికి వచ్చినటువంటి యూట్యూబర్ మేడం గారికి మన కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు పెంటారెడ్డి గారు సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. వారికి కూడా ఈ సన్మానాన్ని అంగీకరించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అమ్మ. Thank you madam. ఇప్పుడు అన్నగారు అశోక్ గౌడ్ గారు మాట్లాడతారు.
ఈ మా శనగలగుట్టకు రావాలని మా ఆర్టీసీ కాలనీ ఎల్బీ నగర్ వారి అసోసియేషన్ వారిని కోరడం జరిగింది. వారు మా ఆ కో మా కోరిక మీదకు వీడికి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క గుట్ట ఉద్దేశం ఏంటంటే పంతొమ్మిది తొంభై రెండులో స్వయంభూ వెలిసిండు. ఆ టైంలో గుట్ట మీద చాలా వరకు వాటర్ ప్రాబ్లం ఉండే. ఒక ఇరవై నుంచి ముప్పై బోర్లు వేసినా ఇక్కడ వాటర్ లేదు. దేవుడు కల్లో కనిపించేసి ఎదురుగా కనిపిస్తున్న మూడు ఫీట్లలోనే వాటర్ ఉందని చెప్పేసి భూమి పగిలింది. ఓన్లీ మూడు ఫీట్ల, ఇప్పటికి కూడా వాటర్ ఉంది అక్కడ. దేవుడు ఉండు లేడు చెప్పడానికి ఒకటే కారణం. ఈ గుట్ట మా నా నాకు మాత్రం మరీ సెంటిమెంట్గా ఉంటుంది. ప్రతి కార్యక్రమం ఇప్పుడు ఇదివరకు ఎండోమెంట్ కాకముందు డెవలప్ జరిగింది. ఎండోమెంట్ వచ్చిన తర్వాత రాజకీయంతో ఒక్కరు పట్టించుకోలేదు. నేను అదృష్టంతో మళ్ళీ నేను చైర్మన్ తీసుకున్నా. నెక్స్ట్ ఇయర్ వరకు దీనికి ఒక రూపురేఖలు మార్చాలని నా యొక్క కోరిక. అదేవిధంగా మా colony L B Nagar R T C colony వారి సహకారం కూడా తీసుకుంటాము. ప్రతి సంవత్సరం వచ్చేసి గెట్ టుగెదర్గా ఏర్పాటు చేసుకుంటాము. అదేవిధంగా డెవలప్ డెవలప్మెంట్ కూడా చేసుకుంటామని మేము కోరుతున్నాము. ఈరోజు ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన ఆర్టీసీ కాలనీ చేరు అందరికీ అధ్యక్షులు కానివ్వండి, లేకపోతే మిగతా అధ్యక్ష పదవులు ఉన్న అందరికి కానీ మా యొక్క శనగలగుట్ట నుంచి వారి యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
Thank you.
బోలో నరసింహస్వామికి, బోలో నరసింహస్వామికి. గోవిందా గోవిందా గోవిందా.
ఈ కార్యక్రమానికి వచ్చినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా యూట్యూబర్ ఉమా గారికి, హిమా హిమా గారికి, మిగతా పంతులు గారికి, మన అశోక్ అన్న గారికి, మిగతా మిత్రులందరూ పిలవగానే వచ్చినందుకు వారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
జై నరసింహస్వామికి జై, నరసింహస్వామికి గోవిందా గోవిందా గోవిందా.
ఈరోజు పంతంగి గ్రామం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దర్శనం కోసం వచ్చినటువంటి L B Nagar senior citizens association సభ్యులందరం కలిసి సంయుక్తంగా స్వామి దర్శనం కొరకు, అదేవిధంగా మా కాలనీ మిత్రులు అశోక్ అన్న గారి గుడికి చైర్మన్ కావడం మాకు అందరికీ కూడా చాలా ప్రోత్సాహకరంగా కనిపించింది. అదేవిధంగా స్వామి దర్శనము, మా మిత్రుని ఈ ఆలయ అజమాయిషి చూసి ఆనందపడాలని, అదేవిధంగా మిత్రుల కొరకు మేము కూడా అతని వెంబడి నాలుగు అడుగులు నడవాలని కోరికతోని సీనియర్ సిటిజన్ సభ్యులం అందరం కలిసి ఆలయ దర్శనం కొరకు ఈరోజు ఈ పంతంగి గ్రామము శనగలగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని దర్శించుకోవడం జరిగింది. స్వయంభూగా వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఎంతో కాలం నుంచి ప్రజలందరిలో మన్నన పొంది ప్రజల భక్తులందరూ కూడా వాళ్ళ కోరికలని తీరుస్తూ ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని మా మిత్రుడు అశోక్ అన్న గారు ఈ ఆలయాన్ని మంచి ఉన్నతికి తేవాలని కోరుకుంటూ ఈ ఆలయాన్ని చాలా వైవిధ్యమానంగా ప్రభుత్వం నుంచి ఫండ్ తెచ్చి, ప్రజల నుంచి ఫండ్ తెచ్చి ఈ గుడిని ఎంతో ఉన్నత స్థితికి తీసుకుపోయి, క్షేత్రం అంటే మళ్ళొకసారి రావాలి, మళ్ళొకసారి రావాలి, ఆ విధమైన ఆకర్షణ కలిగేటట్టు ఈనాడు యాదగిరి గుట్ట నరసింహస్వామి కూడా ఇట్లనే ఉన్నది. అదేవిధంగా ఇవాళ ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కూడా అంత స్థితికి రావాలని కోరుకుంటూ, నిజంగా కూడా మేమంతా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మంచి భక్తులమే కాబట్టి మా మిత్రుని కోరిక మేరకు ఈ ఆలయాన్ని దర్శించుకొని మేమందరం కలిసి ఇక్కడ కొంచెం ఉత్సాహంగా ఒక వన్ ఏమంటాం వనభోజనం వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలని అనుకొని మేము సంయుక్తంగా ఒక బస్సు ఏర్పాటు చేసుకొని కాలనీ వాసులం అందరం కలిసి మా దగ్గర senior citizens L B Nagar R T C colony association దాదాపు వంద పది మంది ఉన్నారు. అందులో వీలైన వాళ్ళు మాత్రమే ఇలా దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు మంది వచ్చినాం. మిగతా సమయాలు కేటాయించుకొని మళ్ళా ప్రతి సంవత్సరం ఒక రౌండ్ మేము రావాలని కోరుకుంటూ అందరి మిత్రులందరూ సహకరించినందుకు మా కాలనీ పెద్దలు, మా సీనియర్సు, అదేవిధంగా వాళ్ళందరి కోరిక మేరకు ఈ ఆలయాన్ని సందర్శించడం జరిగింది. మా సీనియర్ సిటిజన్ అధ్యక్షులు యోగేంద్ర రెడ్డి గారు, సెక్రటరీ మాంగిరామ్ గారు, మరియు కాలనీ జనరల్ సెక్రటరీ సామయ్య గారు, మిగతా మిత్రులు పెద్దలు సంజయ్ రెడ్డి గారు, ఎస్వీరావు గారు, అదే రుద్ర సత్య గారు, ఈ విధంగా యాదన్న గారు ఫారెస్ట్ ఆఫీసర్ సుధాకర్ రెడ్డి గారు, ఈ విధంగా మా కాలనీ పెద్దలందరూ ట్రెజరర్ శశిధర్ రెడ్డి గారు, అందరం కాలనీ వాళ్ళందరం కలిసి నిజంగా చెప్పాలంటే సంయుక్తంగా బాగా ఎంటర్టైన్ చేస్తున్నాం. మా సీనియర్ సిటిజన్స్ అంటే ఇట్లా ఉంటారా, ఒక చిన్న పిల్లలకి ఇట్లా స్కూల్కి పోయినట్టు ఇన్ టైంలో అటెండ్, రైట్ టైంలో. నేను ఒక కాలంలో చిన్నప్పుడు చూసిన, ప్రైవేట్ స్కూల్కి పోతే ఫస్ట్ ఎవరు పోతే టీచర్ వాళ్ళని ఒక దిగ కొట్టోడు కాడు, రెండో వానికి కొట్టినవానికి టచ్, మూడో వానికి జర్ర టచ్, మూడో నాలుగోనికి ఏటు పడేది. అట్లా మామూలు క్యారమ్ బోర్డు ఆడడానికి ఇప్పుడు రన్నింగ్లో వస్తుండ్రు ఎనభై ఏళ్ళ తర్వాత. ఇది నాకు అనిపించింది. సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అంటే ప్రేమ అంటే మనం సంయుక్తంగా పరిగెత్తాలనేది అన్ని విధాలా మనం అందరం కలిసిపోతున్నాం. దేవుడు లక్ష్మీ నరసింహస్వామి మనకు ఇదే విధమైనటువంటి ఆలోచన ఇచ్చి అందరికీ ఒక యూనిటీ ఇచ్చి సంయుక్తంగా దేన్నైనా కానీ కలుపుకొని పోయి ముందుకు పోవాలని చెప్పి ఇదే విధంగా మా మిత్రులందరినీ కూడా మా కాలనీ సీనియర్ సిటిజన్ అధ్యక్షులను కూడా మాట్లాడాలని కోరుకుంటున్నాను.
హలో, ఈరోజు మనం మన colony R T C colony senior citizen association తరఫున మనం అందరం ఇక్కడ శనగలగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము దర్శించుకొని ఇక్కడ పూజలు చేయించి ఇక్కడ వనభోజనం చేసి అందరము సంవత్సరానికి ఒకసారి మళ్ళీ దర్శించుకోవాలని అందరినీ కోరుకుంటూ మీరందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి శుభదినం అనుకోవాలి. స్వయంభుగా వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఏమంటారు విశ్వరూప అవతారము వెలిసినటువంటి ప్లేస్ ఇది. నేను జన్మించింది ఇక్కడికి ఆరు కిలోమీటర్ల దూరమే అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా నేను ఈ గ్రామాన్ని సందర్శించలేకపోయాను. ఈ లక్ష్మీ నరసింహస్వామి వెలిసినటువంటి విషయం కూడా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇది గుట్టలు తోగుతుంటే బయటపడ్డదని చెప్పి పూజారి గారు చెప్పడం జరిగింది. తర్వాత టూ not ఫోర్లో విశ్వరూప దర్శనం కూడా వారికి కనిపించిందని చెప్పారు. ఇక్కడ మనకు గుడికి వెనక సైడ్ పక్కకు పోయినట్లయితే ఒక ఏనుగు ఆకారంలో ఉన్నటువంటి బండ ఉన్నది. ఆ బండ మీద ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఆ భగవంతుడు సాక్షాత్కరించడం, వారికి దర్శన భాగ్యం కలగడం కూడా ఈ స్థలం యొక్క గొప్పతనం అని నేను అనుకుంటున్నాను. అటువంటి దర్శనం కూడా మాకందరికి కూడా కలగడం, ఆ దానికి అంతటికి మూల కారణం కూడా ఈ స్థలానికి రావడానికి మాకు ప్రేరేపించినటువంటి నూతనంగా ఏర్పడినటువంటి దూడల అశోక్ గారు ఇక్కడ కమిటీ చైర్మన్ గా నియమితులైనందుకు మేము కూడా ఎవ్రీ మంత్ ఎక్కడో ఒక ప్లేస్ లో ఒకరికొకరు కలుసుకోవడం మా ఆనవాయితీ. ఆ ఆనవాయితీ ప్రకారంగా మేము ఇక్కడికి రావడం నిజంగా మా యొక్క పూర్వజన్మ సుకృతం అనుకుంటా. ఎందుకంటే అవతారాలు అనేది చాలా ఉంటాయి, వెలిసిన వెలవడం అనేది కూడా చాలా ఉంటాయి. కానీ స్వయంగా వెలిసినటువంటి విశ్వరూప అవతారం అనేది లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ విశ్వరూప అవతారం అనేది నేను వినడం ఫస్ట్ టైం ఇక్కడ. అయ్యగారు కూడా అదే చెప్తున్నారు, ఆల్ ఇండియాలో ఎక్కడ కూడా లేదు అటువంటి అవకాశం. అటువంటి అవకాశం మా అందరికీ దక్కినందుకు, ఆ దర్శన భాగ్యం కలిగించినందుకు అశోక్ గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఈ గుడిని కూడా మంచిగా మరింతగా పెంచి పోషించి పెద్దగా చేయాలి, వారు కూడా మంచి పేరు తెచ్చుకోవాలి. తర్వాత మిగతా భక్తులకు కూడా మంచిగా అందుబాటులో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి అందరి మన్ననలు పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ మహేంద్ర సార్ తర్వాత
రండి, దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మహిమ మహత్యం మనం ఎందుకు వచ్చినాం అది చెప్పండి చాలు.
ఆర్టీసీ కాలనీ హైదరాబాద్ వారు, sorry R T C colony L B Nagar senior citizen ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా మన కాలనీ మిత్రులు, అదే మన local local person Ashok Kumar గారికి, అదేవిధంగా అందరికీ ఆ యొక్క నమస్కారములు.
L B Nagar chairman Ashok Kumar,
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మనం ఇంత దూరం వచ్చి స్వామివారిని దర్శించుకోవడం, ప్రతి నెల మనం ఏదో చిన్న చిన్న కార్యక్రమం చేసుకుంటున్నాం విత్ ఇన్ మన కమిటీ ఆల్రెడీ. కానీ ఈరోజు రావడం చాలా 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 అందరికీ సంతోషం. అందులో అయ్యగారు మంచి పూజలు చేసి మనందరినీ ఆశీర్వదించారు. మన యొక్క స్వామి నరసింహస్వామి గారి కృప అందరి మీద ఉండాలని కోరుతూ ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you.
Retired forest officer మన యాదన్న గారు మాట్లాడాల్సింది.
దగ్గర పెట్టుకోవాలి.
హలో, మన L B Nagar R T C colony senior citizen president గారికి అందరికీ నా యొక్క ధన్యవాదములు. అదేవిధంగా యూట్యూబ్ మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ మనం యాదగిరి నరసింహస్వామిని దర్శించుకుంటేందుకు వచ్చినాము. దర్శనం అయ్యింది. ఇక్కడ శనిలగుట్ట అని పేరు వచ్చేటందుకు దీని హిస్టరీ ఏంటంటే, మేము ఒక్కొక్క ఊర్లే ఆ యొక్క మేము ఉద్యోగాలు ఉన్న ఆ యొక్క హిస్టరీ తీస్తాము. ఆ హిస్టరీలో ఇక్కడ దీన్ని బట్టి చూస్తే ఇక్కడ శనగలు అంటే వేరుశనగో పల్లె ఏదో ఎక్కువ పండిస్తుర్రు ఎవరు వెనకటి నుంచి, అదే పేరు ప్రకారంగా ఇక్కడ ఈ గుట్టకు శనగల గుట్ట అని వచ్చింది. ఇప్పుడు నల్లగొండ అని ఉంది, నల్లటి కొండలు ఉన్నాయి కాబట్టి నల్లగొండ. హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ పరిపాలించింది కాబట్టి హైదరాబాద్. అదే విధంగా సూర్యాపేట, సూర్య అనేవాడు అక్కడ వ్యాపారం చేసింది కానీ సూర్యాపేట. అయితే ఇక్కడ ఆహ్లాదం నాకు ఎందుకంటే నాకు ఫారెస్ట్ ఆఫీసర్ కనిపించింది, చెట్టు మంచిగా ఉంది. ఇది ఒక గుడి వాతావరణమే కాదు, ఇది ఒక ఫారెస్ట్ లో పోయిన వాతావరణం కనిపిస్తుంది, మంచి ఆహ్లాదకరంగా ఉంది. దీంతో మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే subscribe చేసుకోండి. ఇంకో కొత్త వీడియోతో మీ హిమ. Thanks for watching.